అంతర్గాం మండల పరిధిలోని మురుమూరు గ్రామంలో రామగుండం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కార్మిక నేత కౌశిక హరి పర్యటించారు. గత కొన్ని రోజుల క్రితం యాదన్ల శ్రీకాంత్ అనే లారీ డ్రైవర్కి మంచిర్యాల జిల్లాలోని ఓసీపీలో రెండు లారీలు ఢీకొని ప్రమాదం జరిగిన సంఘటనలో శ్రీకాంత్ ఒక కాలును పోగొట్టుకొని అనేకమైన ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిసి వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా బాధితుల గోడు విన్న కౌశిక హరి అతి తొందరలోనే సదరు కాంట్రాక్టర్తో మాట్లాడి ఆర్థిక సహాయం అందించే విధంగా ప్రయత్నం చేస్తానని అన్నారు. కాగా కార్మిక నాయకులు కౌశిక హరి మురుమూర్ గ్రామ పర్యటన సందర్భంగా గాలింకి ప్రసాద్ తన స్వగృహంలో కార్మిక నాయకునికి పట్టు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బానోతు తిరుపతి నాయక్, మాజీ ఎంపీటీసీ శరణ్య మధుకర్ రెడ్డి, గాలింకి ధారంగుళ కుమార్, భువనగిరి కుమార్, బంటి ప్రసాద్, ఓలెపు మల్లేష్, సమ్మయ్య, రవి, ముర్మూర్ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.